అట్లాంటిస్ ఈ పేరు వినగానే మనకు ఎన్నో కథలు గుర్తుకొస్తాయి కదా. అసలు ఇది కేవలం ఒక కల్పన, లేకపోతే నిజంగానే ఒకప్పుడు ఉండి కాలగర్భంలో కలిసిపోయిన ఒక నాగరికత? సరే, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధారం గురించి మాట్లాడుకుందాం. దాని ప్రకారం అట్లాంటిస్కి శక్తినిచ్చింది ఒక రహస్యమైన స్ఫటిక టెక్నాలజీ అంట. రండి, ఆ అద్భుత ప్రపంచంలోకి ఒక ప్రయాణం చేద్దాం. ఒక్కసారి ఊహించండి, ఒక నాగరికత మొత్తం కరెంటుతోనో పెట్రోల్తోనో కాదు, ఏకంగా విశ్వం నుంచే శక్తిని తీసుకునే స్ఫటికాలతో నడిస్తే ఎలా ఉంటుంది? ఈ ఒక్క ఆలోచనే మనమిప్పుడు చూడబోతున్న అట్లాంటిస్ కథకు పునాది. అసలు అలాంటి టెక్నాలజీ వాళ్ల ప్రపంచాన్ని ఎంతలా మార్చేసి ఉంటుందో కదా! మన ఈరోజు ప్రయాణంలో అట్లాంటిస్కి సంబంధించిన 5 ముఖ్యమైన రహస్యాలను తెలుసుకుందాం. వాళ్లను కాపాడిన ఆ పెద్ద శక్తి గోపురం దగ్గర మొదలుపెట్టి ఆ పురాతన టెక్నాలజీ ప్రభావం ఈ రోజుకి మన ప్రపంచంలో ఎలా ఉందో చూద్దాం. సరే, ముందుగా అట్లాంటిస్ను ఒక ప్రత్యేకమైన ప్రపంచంగా మార్చిన దాని గురించి మాట్లాడుకుందాం. అదే ఈ గొప్ప శక్తి గోపురం. ఇది కేవలం ఒక రక్షణ కవచం కాదు, ఇది వాళ్ల మొత్తం జీవన విధానాన్ని సృష్టించిన ఒక అద్భుతమనమాట. అసలు ఈ శక్తి గోపురం అంటే ఏంటి? మనం చూస్తున్న ఈ సోర్స్ ప్రకారం ఇది కేవలం ఒక రక్షణ కవచం కాదన్నమాట. ఇది అట్లాంటిస్ అనే ఒక పెద్ద ప్రయోగాన్ని చెయ్యటానికి బయట ప్రపంచంతో ఏమాత్రం సంబంధం లేకుండా పూర్తిగా కంట్రోల్ చేసిన ఒక వాతావరణాన్ని సృష్టించిందట.
ఈ గోపురం ఎంత పవర్ఫుల్ అంటే చూడండి, వాతావరణాన్ని కంట్రోల్ చేయడం, భూకంపాలను ఆపడం, తుఫాన్లను రాకుండా చూడటం. ఇంతేకాదు, ఇది అట్లాంటిస్ని కావాలనే మిగతా ప్రపంచం నుంచి వేరుచేసింది. లోపలున్నవాళ్లు లోపలే, బయటివాళ్లు బయటే. అదొక అదృశ్యమైన, అభేద్యమైన కోటాలాంటిది.
దీన్ని మన ఓజోన్ పొరతో పోల్చవచ్చు, కానీ ఆ పోలిక సరిపోదు. ఎందుకంటే అట్లాంటియన్ గోపురం కేవలం రక్షించడమే కాదు, అదొక పెద్ద ఎలక్ట్రిసిటీ నెట్వర్క్. ఇంకా చెప్పాలంటే ఒక స్పిరిచువల్ ఇంటర్నెట్ లాగా కూడా పనిచేసింది. ఇంతకీ ఇంత శక్తి దీనికి ఎక్కడ్నుంచొచ్చింది?
ఆ ప్రశ్నకు సమాధానమే ఇది స్ఫటిక పవర్ గ్రిడ్. ఇది అట్లాంటిస్ నాగరికతకు గుండెకాయ లాంటిది. ఇప్పుడు ఆ అద్భుతమైన టెక్నాలజీ వెనకున్న రహస్యమేంటో చూద్దాం. ఈ మొత్తం సిస్టమ్కు పవర్ సోర్స్ the great crystal. ఇది ఇప్పటి మన సూపర్ కంప్యూటర్ల కంటే ఎన్నో రెట్లు శక్తివంతమైనది. ఒక్కసారి ఆలోచించండి, ఒకే ఒక్క క్రిస్టల్ ఒక ఖండం మొత్తానికి అంతులేని శక్తిని అందించగలదు.
ఈ పవర్ ఫ్లో చాలా సింపుల్గా 3 స్టెప్స్లో జరిగేది. మొదట గ్రేట్ క్రిస్టల్ నుంచి శక్తి పుడుతుంది. తర్వాత ఆకాశంలో తేలియాడే క్రిస్టల్ పిరమిడ్స్ అంటే సబ్స్టేషన్లకు వెళ్తుంది. చివరిగా అక్కడ్నుంచి నేరుగా ఇళ్లల్లో, వాహనాల్లో ఉండే చిన్న స్ఫటికాలకు వైర్లెస్గా ట్రాన్స్ఫర్ అయ్యేది.
వింటుంటే ఈ సిస్టమ్ మనకు తెలిసినట్లే అనిపిస్తుంది కదా? అచ్చం మన వైర్లెస్ నెట్వర్క్ లాగానే, సెల్ టవర్లు ఫోన్లకు సిగ్నల్స్ పంపినట్టు. కానీ ఇక్కడొక పెద్ద తేడా ఉంది. వాళ్లు పంపేది సిగ్నల్స్ కాదు, ప్యూర్ ఎనర్జీ. అంటే ఎలాంటి కాలుష్యం లేని స్వచ్ఛమైన శక్తి నేరుగా ప్రసారమయ్యేదన్నమాట.
మరి ఇంత అద్భుతమైన శక్తి అందుబాటులో ఉన్నప్పుడు అట్లాంటియన్ల రోజువారీ జీవితం ఎలా ఉండేది? రండి, ఆ స్ఫటికాలతో నడిచిన ప్రపంచంలోకి ఓసారి చూసొద్దాం.
వాళ్ల జీవితంలో ప్రతి విషయంలోనూ ఈ స్ఫటికాలే. ఇళ్లకు లైటింగ్ ఇవ్వడం దగ్గరనుంచి వాహనాలను నడపడం వరకు, ఆఖరికి మొక్కలు ఎలా పెరగాలో కూడా ప్రోగ్రాం చేసేవాళ్లట. వేస్ట్ అనేదే లేదు, ఎందుకంటే వ్యర్థాలను కూడా మళ్లీ శక్తిగా మార్చేసేవాళ్లు. అంటే కాలుష్యమనే మాటే లేదు, అంతా స్వచ్ఛమైన శక్తి.
ఈ ఒక్క వాక్యం చాలు వాళ్ల టెక్నాలజీని అర్థం చేసుకోడానికి. ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్ హుడ్ ఎత్తి చూస్తే మీకు ఇంజిన్ కనిపించదు, కేవలం ఒక క్రిస్టల్ మాత్రమే కనిపిస్తుంది. ఇంజిన్ లేదు, ఫ్యూయల్ లేదు, కేవలం స్వచ్ఛమైన శక్తి. అయితే ఈ క్రిస్టల్ గ్రిడ్ కేవలం భౌతిక అవసరాలకే కాదు, ఇది వాళ్ల ఆధ్యాత్మిక జీవితానికి కూడా ఒక ఆధారం. ఇంతకీ ఇది ఎలా పనిచేసిందో చూద్దాం. అక్కడ పుట్టిన ప్రతి ఒక్కరికి జన్మ స్ఫటికాలు అని కొన్ని ప్రత్యేకమైన క్రిస్టల్స్ ఇచ్చేవారట. ఇవి నగలు కాదు, అవి వాళ్ల కాస్మిక్ రూట్స్తో, అంటే వాళ్ళు ఏ సుదూర గ్రహం నుంచి వచ్చారో ఆ గ్రహంతో కనెక్ట్ చేసే ఒక పర్సనల్ డివైజ్ లాంటివి.
ఇది మనం ఫోన్లో మాట్లాడుకున్నట్టు కాదు, అంతకంటే చాలా డీప్. ఈ జన్మ స్ఫటికాలను వాడినప్పుడు అవి ఆటోమేటిక్గా మెయిన్ పవర్ గ్రిడ్లోకి ప్లగిన్ అయ్యేవి. అప్పుడు వాళ్ళు తమ విశ్వమూలాలతో ఒక తెలియని ఉపచేతన స్థాయిలో కనెక్ట్ అయ్యేవారట. దీనివల్ల వాళ్లకు ఎప్పుడూ ఒక రకమైన ప్రశాంతత, భద్రతాభావం కలిగేదట.
సరే, అదంతా గతం. ఆ గొప్ప నాగరికత ఇప్పుడు లేదు. మరి దాని వారసత్వం ఏమైంది? ఆ ప్రాచీన క్రిస్టల్ గ్రిడ్ తాలూకు ఆనవాళ్లు ఈ రోజుకీ మన ప్రపంచంలో ఉన్నాయా?
ఈ సోర్స్ ఏం చెబుతోందంటే, భౌతికంగా ఆ నిర్మాణాలు నాశనమైనా వాటి ఎనర్జీ బ్లూప్రింట్స్ ఇంకా భూమిపై మిగిలే ఉన్నాయట. సెన్సిటివ్గా ఉండేవాళ్లు ఈ పురాతన శక్తి కేంద్రాలను ఇప్పటికీ ఫీల్ అవ్వగలరని, అవి మనల్ని ఇంకా ప్రభావితం చేస్తూనే ఉన్నాయని అంటోంది.
ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రదేశాలు యాదృచ్ఛికం కాదట. ఇవన్నీ ఒకప్పుడు అట్లాంటియన్ పవర్ గ్రిడ్తో కనెక్ట్ అయ్యున్న శక్తి కేంద్రాలని ఈ సోర్స్ చెబుతోంది. బహుశా అందుకేనేమో ఈ ప్రదేశాలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక అన్వేషకులను అంతలా ఆకర్షిస్తాయి.
ఇక చివరగా ఈ సోర్స్ ఒక చాలా ఆసక్తికరమైన విషయాన్ని చెబుతుంది. మానవజాతి ఇప్పుడు ఈ పురాతన శక్తి కేంద్రాలను మళ్లీ యాక్సెస్ చేయడానికి సిద్ధంగా ఉందట. వేల ఏళ్లుగా మూసుకుపోయిన ఆ ద్వారాలు ఇప్పుడు మెల్లమెల్లగా తెరుచుకుంటున్నాయని అంటోంది.
సరే, మన ఈ ప్రయాణాన్ని ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ ఈ ప్రాచీన శక్తి ద్వారాలు నిజంగానే మళ్లీ తెరుచుకుంటే, మనం ఎప్పుడో మర్చిపోయినా, కోల్పోయిన ఎలాంటి అద్భుతమైన జ్ఞానాన్ని తిరిగి సంపాదించుకోగలం? ఆలోచించాల్సిన విషయమే కదా.